యాదాద్రి జిల్లా భువనగిరి మండలం నమాత్పల్లి గ్రామంలో గల పూర్ణగిరి శ్రీ సుదర్శన లక్ష్మీనరసింహస్వామివారి దేవాలయంలో ధ్వజస్తంభ ఏర్పాట్లను పరిశీలించారు ఆలయ ప్రధాన దాత మొసలి ఉదయ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ నిర్మాణంలో తాను తోడ్పడడం స్వామివారి కృప అన్నారు. ఇక్కడ ఈ ఆలయం యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయం ఉన్నప్పటి నుంచి ఉందని, ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారని తెలిపారు. స్వామివారి ప్రాంగణంలో రాజకీయాలకు అతీతంగా అందరూ తోడ్పడి ఆలయ అభివృద్ధికి సహకరించాలన్నారు. స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలిపారు. రానున్న కొద్ది కాలంలోనే ఆలయ ప్రాంగణంలో 20 లక్షలతో శివాలయం నిర్మించబోతున్నట్టుగా తెలిపారు. ఆలయ చైర్మన్ రావి సురేందర్ రెడ్డి నేతృత్వంలో ఆలయ కమిటీ సభ్యులంతా వారికి తోడ్పడి ఆలయ అభివృద్ధి చెందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ రావి సురేందర్ రెడ్డి, ప్రధాన అర్చకులు జోషి పవన్ కుమార్ శర్మ మరియు కమిటీ సభ్యులు ధర్మకర్త పబ్బతి ఉప్పలయ్య, జంగయ్య, నాగిరెడ్డిపల్లి రావి సురేష్ రెడ్డి, చుక్కాస్వామి, డాక్టర్ చిత్తోజు గోపాల్, జమాల్ షఫీ, నాగయ్య పలువురు పాల్గొన్నారు.
శ్రీ మహాలక్ష్మీర్ముపాస్మహే. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే. మహారాజా
చంద్రగౌరీ ఓం సదాశివాయ ఓం హిరణ్య గర్భసందే ఓం దైత్య దానవ.
శ్రీ లక్ష్మీ.
పూర్ణగిరి భక్త బంధువులందరికీ అభినందనలు. ఈ ఆలయం డెవలప్ చేయడానికి సహకరించిన ఈ ఊరు వాళ్ళందరికీ కూడా నా యొక్క అభివందనలు. జై శ్రీరామ్. ఈ ఆలయం ఎందుకు నిర్మించాము అని అడిగితే దానికి ఒక చిన్న స్టోరీ చెప్పాల్సి వస్తుంది. అదేంటంటే ఈ ఊర్లో ఎప్పుడో అంటే పూర్వకాలంలో కనీసం ఒక 400 సంవత్సరాలకు పైచిలుకు, అంటే దాదాపు యాదాద్రి టెంపుల్ ఎప్పుడైతే, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఎప్పుడైతే ఈ ఏరియాలో ఆవిర్భవించిందో ఆ కాలంలోనే ఈ టెంపుల్ ఆవిర్భవించింది. ఇది ఎవరో మధ్యలో నేను కానీ ఇంకొకరు కానీ చేసింది కాదు ఇది. ఎందుకంటే ఈ ఏరియా అందరూ మీరు ఎక్కడ చూసినా కానీ ఈ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. తర్వాత ఈ ఊర్లో ఒకటి ఉంది. తర్వాత అనాజ్పూర్ గుట్ట మీద కూడా మీకు ఒక చిన్న టెంపుల్ కనబడుతుంది. అంటే నాకు తెలిసి ఇప్పుడు ఎట్లుందో తెలియదు. తర్వాత వేములకొండ నరసింహస్వామి టెంపుల్ ఉన్నది. అది ఇవన్నీ ఉన్నాయి. అంటే ఈ ఏరియాలో ఒకప్పుడు విష్ణు సంబంధమైన భక్తి ఎక్కువ ఉండేది. ఇప్పుడు అదే శ్రీశైలం ఏరియాకి వెళ్ళామనుకోండి, అక్కడ శివ భక్తులు ఉంటారు ఎక్కువ. అట్లానే ఈ ఏరియాలో అంతా విష్ణు భక్తులు, అంటే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. ఇది ఎవరము చేసింది కాదు, ఎన్నో ఏళ్ల కింద ఋషులు చేసిన, ఋషులు అంతా సందర్శించి ఋషులు తపస్సులు చేసి వారు ఎంతో కష్టపడి వాళ్ళు ఈ రాళ్ళు రప్పలు చెట్లు పుట్టలు ఇవన్నీ తిరిగి ఇక్కడ ఉండి నివాసం ఏర్పరచుకుని వారు ప్రశాంతత కొరకు ఇక్కడ ఉండి తపస్సు చేసిన ఏరియా అనేది నేను భావిస్తున్నాను. ఇది అంటే మీకు కూడా గత చరిత్రను ఇది పరిశీలిస్తే ఇది ఎవరైనా కానీ ఒప్పుకోక తప్పదు.
కాకపోతే ఏంటంటే మనం అనాదిగా నాకు గుర్తు బహుశా 2-3 సంవత్సరాల వయసులోనే ఈ ఏరియాలో రాళ్ల మీద ఈ గీతలు కనిపించేటి, ఈ తెల్లం సున్నం గీతలు మాత్రం కనిపించిన ఆ గుర్తులు నాకు ఇప్పటికీ కూడా గుర్తున్నాయి. ఇది ఇక్కడే కాదు, కింద కూడా చాలా పెద్ద రాళ్ళు ఉండేవి. అంటే అప్పటికే ఎప్పుడో ఎన్నో ఏళ్ల కింద, అప్పుడు దారి ఉండేది కాదు, ఒక మనిషి నడక బాట మాత్రం ఉండేది. ఓకే, ఆ తర్వాత ఏదో కాలక్రమేణా నేను కొద్దిగా చదువుకున్న తర్వాత ఇక్కడ రావడం, ఈ ఊర్లో ఇది మా అమ్మమ్మ గారు, అన్నమ్మ గారు, ఆమె అంటే ఆమె ఇప్పుడు లేరు, ఆమె కీర్తిశేషులు అయినారు. ఆమె చనిపోయినప్పుడు కూడా నేను అనుకున్నా ఎప్పటికైనా ఈ టెంపుల్ ఒకసారి కొద్దిగా డెవలప్ చేస్తే బాగుంటుంది అని అనుకునేవాడిని. ఇట్లానే మా కుటుంబం, మా సభ్యులు, మా నాన్నగారు కానీ మా ఇంట్లో అందరు కూడా సహకారంతో ఏదో చేద్దాం అనుకున్నాను. అనుకోకుండా అందరికీ ఒక ఐడియా వచ్చింది, దాన్ని ఏదో ఒక అభివృద్ధి చేయాలనేది అది చేసి తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకు ఈ రోజులలో భక్తి భావన తగ్గిపోతుంది. ప్రతి ఒక్కరు కమర్షియల్, గుడి వస్తే గుడి దగ్గర ప్లాట్లు అమ్ముదామా, గుడి వస్తే ల్యాండ్ అమ్ముదామా, ఇదే కానీ గుడి డెవలప్ చేయడం అనేది స్వతహాగా చేయండి. ప్లస్ భక్తి, ఇప్పుడు ఒకరు చూడడానికి దండం పెడుతున్నాం మనం, ఫోటోలు తీసుకోవడానికి దండం పెట్టే రోజులు అయిపోయింది. అది అట్లా కాకుండా ఫోటోలు ప్లస్ నేనే గొప్పవాడిని, నేనే ఈ ఆలయం ఇది చేసిన అవన్నీ కూడా వద్దండి. అందరం కలిసి ఈ ఊరికి అభివృద్ధికి చేద్దామని నా యొక్క విన్నపం. తర్వాత ప్రతి ఒక్కరం హిందూ భావాన్ని అంటే హిందుత్వాన్ని అభివృద్ధి చెందించాల్సింది ఉంది. ఇది పూజారులకు కూడా సంబంధించిన విషయం. పూజారి ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటాడో అప్పుడే ఆలయ అభివృద్ధి ఉంటుంది. పూజారికి ఆదాయం కావాలని, కానీ ఓన్లీ ఆదాయం అనేది కాకుండా మీరు భక్తులను అభివృద్ధి చెందించండి, డెఫినెట్గా టెంపుల్ డెవలప్ అవుతుంది, మీకు కూడా ఎంతో అభివృద్ధి అవుతుంది. దానికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. తర్వాత నేను అంటే ఇప్పుడు ఒక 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 ఆలయం ఉందంటే ఎల్లవేళలా 365 రోజులు ప్రతి పండుగకి ఇక్కడ ఏదో ఒక ఉత్సవం జరగాలనే ఉద్దేశంతో శివాలయం కూడా కట్టాలని నా కోరిక. శివాలయం ఒక 10-11 లక్షలతో కట్టాలనుకున్నా ఈ ఊరిలో ఉన్న రాజకీయాల మూలంగా కొన్ని రోజులు దూరంగా ఉండడం జరిగింది. అది ఇప్పుడు 15 లక్షలైనా, అంటే 10 లక్షలు నేను 4 ఏళ్ల కింద అనుకున్నది ఇవాళ 10 లక్షలతో చేస్తా అంటే ఆ గుడి సైజు తగ్గియాల, అది కాదు నేను చేసేది. దానికి ఇంకొక 5-6 లక్షలు యాడ్ చేసైనా, ఇంకో 10 లక్షలు యాడ్ చేసైనా కానీ ఆ టెంపుల్ కట్టి ఇది చేస్తాను. మీరందరూ మాత్రం రాజకీయాలు ఈ టెంపుల్ దగ్గర వద్దు దయచేసి. రాజకీయాలు ఏది ఉన్నా కానీ ఈ ఆలయం పరిసరాలలో అన్నీ మర్చిపోండి, అందరం ఒకటే అనే భావనతో ఇది చేసేసి ప్రతి ఒక్కరు ఎవరికి చేయుతనని అంటారు, ఎవరు చేయగలరు కష్టం చేయగలిగితే కష్టం చేయండి, ఏం చేయకపోతే రోడ్డు క్లీన్ చేయండి, మీ వంతుకు అంతే అని అదే అక్కర్లేదు. దీనికి కావాల్సిన సహాయం నేను చేస్తాను. నాకు భగవంతుడు ఇచ్చాడు, చేస్తాను.